హాయ్, హలో, నమస్తే. నా పేరు సంధ్య. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఒక మంచి పూజా వీడియోతోటి మీ ముందుకు వచ్చేసాను. ముందుగా అందరికీ అక్షయ తృతీయ శుభాకాంక్షలు. పూజ ఎలా చేసుకున్నారండి? బాగా చేసుకున్నారా? నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మా ఇంట్లో అక్షయ తృతీయ పూజ చాలా బాగా చేసుకున్నాను. ఇంకెందుకు ఆలస్యం, మరి మన వీడియోలోకి వెళ్ళిపోదామా? అక్షయ తృతీయ వచ్చిందంటే ప్రతి ఒక్కరు ఆడవాళ్ళం ఒక గ్రామైన బంగారం కొంటూ ఉంటాం కదా. ఈ రోజుల్లో అయితే చాలా రేటు ఉన్నది కాబట్టి కుదిరిన వాళ్ళు బంగారం కొనుక్కుంటూ ఉన్నారు. కుదిరిన వాళ్ళు మాత్రం అస్సలకే అప్పు చేసి బంగారం అనేది కొనకూడదండి. ఎందుకంటే అప్పు అనేది తీరడానికి చాలా టైం పడుతుంది కదా. కొనుక్కొచ్చుకొని మనం బీరువాలోనే పెట్టుకుంటూ ఉంటాం కదా. మరి అప్పు ఎందుకు చేయడం? అమ్మవారు మనకి ఎప్పుడు ఏది ఇవ్వాలనుకున్నట్టే అదే ఇస్తూ ఉంటారండి అమ్మవారు. ఇంకా ఈరోజు బంగారం కొనుక్కొచ్చుకోకపోయినా సరేనండి, పసుపు కుంకుమలు, ధాన్యము, కల్లుప్పు తీసుకొచ్చుకొని అమ్మ దగ్గర పెట్టుకొని పూజ చేసుకుంటే చాలా మంచిది. ఈరోజు ఒక్కరికైనా దానం చేస్తే చాలా మంచిదండి. పూజ చేసుకున్న తర్వాత వీలైన వాళ్ళు గుడికి వెళ్తే అమ్మవారి దర్శనం కూడా చేసుకొని రావచ్చు. నేను పూజ చేసుకున్న తర్వాత నాకు కుదరలేదండి, అందుకనే నేను గుడికి అయితే వెళ్ళలేదు. మా పాప, మా అత్తయ్య అయితే వెళ్ళేసి వచ్చారండి. వాళ్ళైతే అమ్మవారి దర్శనం చేసుకొని వచ్చారు. ఉదయం లేచిన తర్వాత ఇంకా ఇంట్లో పనులన్నీ పూర్తి చేసుకొని నేను ఫ్రెష్ అప్ అయి కిచెన్లోకి వచ్చేసాను. ఈరోజు అక్షయ తృతీయ రోజు అమ్మవారిని పూజిస్తాం కదా. అమ్మవారిని ఏ విధంగా అలంకరణ చేస్తామో మనం పూజ చేసే ఆడవాళ్ళము అదే విధంగా నిండుగా చీర కట్టుకొని, చేతి నిండా గాజులు వేసుకొని, కాళ్ళకు పసుపు రాసుకొని, నుదుట కుంకుమ పెట్టుకొని నిండు ముత్తైదుగా అమ్మవారిని పూజ చేస్తే చూ పూజ చేసిన ప్రతిఫలం అనేది దక్కుతుందండి. నేనైతే అదే నమ్ముతానండి. నేను కూడా అదే విధంగా చేస్తాను. ఈరోజు అమ్మవారికి ఇష్టమైన పరమాన్నం వండుతున్నాను. ఒక గిన్నె తీసుకొని గిన్నెకి గంధం రాసి ఐదు కుంకుమ బొట్లు పెట్టుకొని స్టవ్ మీద పెట్టేసుకొని పాలైతే పొంగించుకుంటున్నానండి. పాలు పొంగితే చాలా సంతోషం అనిపిస్తుందండి. చుట్టూ పాలు పొంగితే ఎంత బాగా అనిపిస్తుందండి. ఇంకా బియ్యం ఐదు గుప్పట్లో బియ్యము కడగకుండానే ఐదు గుప్పట్లో బియ్యం వేసానండి. పరమాన్నం ఎట్లా వండాలనేది నేనైతే వీడియో అయితే పోస్ట్ అయితే చేస్తలేనండి. ఎందుకంటే అందరికీ వండొచ్చు కదా, లెంత్ అయిపోతుంది వీడియో కాబట్టి నేను పాలు పొంగినాయి బియ్యం వేసేది మాత్రమే చూపిస్తున్నాను. పాలతోటి మాత్రమే నీళ్ళు పోయకుండా ఈ విధంగా వండుకుంటే చాలా మంచిదండి, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇంకా నెయ్యి వేసుకొని బెల్లం వేసుకొని వండుకోవాలండి. ఇది సిమ్లో పెట్టేసుకొని ఈ లోపల మనము ఇంట్లో పూజ చేసుకోక ముందుకు ముందుకు గడప పూజ చేసుకోవాలి అక్షయ తృతీయ రోజు. తర్వాత తులసమ్మ పూజ అనేది చేసుకోవాలి. గడప నిండుగా నీట్గా కడిగిన తర్వాత ఒక గిన్నెలో పసుపు వేసుకొని నీళ్ళు వేసుకొని పసుపు నిండుగా ఈ విధంగా గడపకు రాసుకున్న తర్వాత బియ్యం పిండితోటి ఈ విధంగా ముగ్గు వేసి కుంకుమ బొట్లు పెట్టేసుకొని గడప పూజ అనేది చేసుకోవాలండి. ముందట కూడా నేను గుమ్మ ముందట కూడా ముగ్గు వేసుకున్నానండి. అప్పటికే వేడి ఎండ అనేది స్టార్ట్ అయిపోతుందండి ఉదయం టైంలో. ఇంకా మే నెల ఇంకా రేపటి నుండి స్టార్ట్ కదా, అయినా వేడి గాలి వస్తుందండి. సాయంత్రం వచ్చేసరికి ఎంత ఎండ కొడుతుందోనండి. ఇంకా ముగ్గు వేసాను ఈ విధంగా.
అప్పటికి పిల్లలు బయటికి ఇంట్లోకి తిరుగుతున్నారు కాబట్టి ఇంకా అటు ఇటు చెల్ల చెదరం అయిపోయిందండి. ఇంకేదో అలా వేసాను ముగ్గు అయితే, మళ్ళీ సాయంత్రానికల్లా మళ్ళీ ఎలాగా మళ్ళీ చెల్ల చెదరం అయిపోతూ ఉంటుంది కదా, అట్లనే ఉంచేసాను ఇంకా ముగ్గు అయితే. ఇప్పుడు గుమ్మం పూజ చేసుకోవాలి కాబట్టి, గడప పూజ చేసుకోవాలి కాబట్టి నేను రోజు గుమ్మం బయట అయితే పసుపు రాసి పద్మ ముగ్గు వేసి రాగి చెంబులో నీళ్ళు పోసుకొని పసుపు కుంకుమ అక్షంతలు పువ్వు వేసుకొని పెట్టుకుంటాను. మంగళవారం రోజు శుక్రవారం రోజు మాత్రమే రాగి చెంబు అనేది తీసి క్లీన్ చేసుకొని మళ్ళీ అదే విధంగా పెట్టుకుంటానండి. మిగతా రోజులలో అయితే అదే విధంగా తీస్తాను. ఇప్పుడు మనము పూజ చేసుకోవాలి కదా, నాలుగు మట్టి ప్రమిదలు తీసుకున్నానండి. మట్టి ప్రమిదలు నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత గంధం రాసి ఐదు కుంకుమ బొట్లు పెట్టుకున్నాను. నాలుగు ప్రమిదలకి నాలుగు తమలపాకులు తీసుకొని నాలుగు తమలపాకులకి ఐదు గంధం బొట్లు పెట్టేసుకొని తర్వాత అటు సైడు ఇటు సైడు తమలపాకు పెట్టేసుకొని నేను గంధం బొట్లు పెట్టుకున్న ప్రమిదలు పెట్టేసుకున్న తర్వాత రెండు రెండు ఒత్తులు వేసుకొని నువ్వుల నూనె వేసుకున్నానండి. తర్వాత ఈరోజు ఉప్పు వేసుకొని నిమ్మకాయ అయితే పసుపు కుంకుమతోటి ఈ విధంగా పెట్టుకుంటున్నాను. రెండు నాలుగు తీసుకున్నాను కదా, రెండింటి దీపం వెలిగించుకుంటాను. ఈ ఇంకో రెండు ప్రమిదలు ఉన్నాయి కదా, వాటికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టేసుకొని కల్లుప్పు తెచ్చుకోవాలని చెప్పాను కదండి. కల్లుప్పు కింద పడకుండా నిండుగా మట్టి ప్రమిదలో వేసుకొని ఒక్క నిమ్మకాయ కట్ చేసి హాఫ్ హాఫ్ ఒక నిమ్మకాయకి నిండుగా పసుపు రాసి ఇంకో హాఫ్ నిమ్మకాయకి నిండుగా కుంకుమ రాసి ఆ ప్రమిదల్లో ఉప్పు వేసిన దాని మీద పెట్టేసి అటు సైడు ఇటు సైడు పెడితే నరదిష్టి ఏదన్నా ఉంటే పోతుందండి. మంగళవారం కానీ శుక్రవారం రోజు అయినా పెట్టుకోవచ్చండి. ఈరోజు అక్షయ తృతీయ కదా అని నేను ఈరోజు కూడా పెట్టుకుంటున్నానండి. ఇంక ఇవన్నీ పెట్టుకున్న తర్వాత దీపం వెలిగించుకొని, దీపం పరబ్రహ్మ స్వరూపం కదండి, దీపం ముందట పసుపు కుంకుమ అక్షంతలు వేసి దీపానికి దండం పెట్టుకున్నానండి. ఇక్కడ చూశారు కదా, గడపకు కూడా పూలతోటి ఈ విధంగా అలంకరణ చేసుకున్నానండి. ఇంకా గడప ముందటైతే పరమాన్నం పెట్టలేదండి, ఎందుకంటే అవుతుంది, ఈ లోపల లేట్ అవుతుందని నేను గడప పూజ చేసుకుంటున్నాను. ఇంకా గడపకైతే బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టుకున్నానండి. అగరబత్తులు వెలిగిస్తున్నాను, హారతించానండి, ధూపం ఇచ్చాను. నేను శుక్రవారం శుక్రవారము ధూపం అనేది గుమ్మానికి ఇస్తానండి. చాలా మంచిది, ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ ఉన్నా వెళ్ళిపోతూ ఉంటుందండి. ఇలాంటిది గాలి అయినా దిష్టి ఉన్నా కూడా వెళ్ళిపోతూ ఉంటుంది. మనం ఏది కష్టం చేసి మనం బతికినా కూడా కొంత నరదిష్టి అనేది ప్రతి ఒక్కరికి ఉంటూ ఉంటుందండి. ఏదో ఇలా చేస్తే పోతుందని ఒక నమ్మకం అండి, అంతే. వారానికి ఒకసారి అయితే ఇలా చేస్తూ ఉంటానండి. ఇంకా ఇదంతా బయట పూజ అయిపోయిన తర్వాత నేను దేవుని రూమ్లోకి వచ్చేసానండి. ఇక్కడ చూసారు కదా, మా దేవుళ్ళను ఈ విధంగా పూలతోటైతే అలంకరణ చేసుకున్నాను. మామిడి ఆకులు కూడా పెట్టేసుకున్నానండి. నేను అమ్మవారు పెట్టే స్టాండ్ పైన బియ్యం పోసుకొని ఒక తమలపాకుకి గంధం కుంకుమ బొట్టు పెట్టుకొని పసుపు కుంకుమ అక్షంతలు వేసుకున్నాను. ఈరోజు అక్షయ పాత్ర అయితే పెట్టుకోవటం లేదండి, ఎందుకంటే ముందు రోజు మంగళవారం వచ్చింది కదా, నాకు తెచ్చుకోకూడదు అనిపించింది. ఇంకా ఉదయం తెచ్చుకుందాం అనుకుంటే ఉదయం అయితే పూజ చేసుకుంటున్నా కాబట్టి ఉదయం అంత తొందరగా షాపులు కూడా తెరవరు కదా, అందుకని నేను అక్షయ పాత్ర కూడా ఎప్పుడు పెట్టుకోలేదండి. ఇంకా పెట్టుకుంది ఎందుకు, నేను ఏ విధంగా చేసుకుంటానో అదే విధంగా చేసుకుందామని ఈ రోజు అయితే కలశం అయితే పెట్టుకుంటున్నాను. ఒక రాగి చెంబు తీసుకొని రాగి చెంబుకు ఐదు గంధం కుంకుమ బొట్లు పెట్టేసుకొని నిండుగా నీళ్లు పోసుకొని పసుపు కుంకుమ అక్షంతలు జవ్వాది పౌడరు పచ్చకర్పూరము పైసలు ఇలాచి పువ్వు వేసుకున్నానండి. మామిడి ఆకులు ఐదు పెట్టేసుకున్నాను. ఇంకా మనం బియ్యం పోసి పెట్టుకున్న స్టాండ్ మీద కలశం చెంబు పెట్టుకొని ప్లేట్ పెట్టేసుకొని అమ్మవారిని గంధం కుంకుమ బెట్లు పెట్టిన అమ్మవారిని ఆ ప్లేట్ మీద పెట్టేసుకున్నానండి. ఈరోజు పసుపు కుంకుమలతో పాటు అమ్మవారికి ఇష్టమైన చిట్టిగాజులు, తర్వాత గోమతి చక్రాలు, గవ్వలు, పసుపు కొమ్ములు, పైసలు నిండుగా అమ్మవారి దగ్గర కూడా పెట్టుకోవాలండి. నేను ప్రతిరోజు అమ్మవారి దగ్గర ఉంటాయి, అవే పెట్టేసుకున్నానండి. కుంకుమ పసుపు తెచ్చుకున్న తర్వాత రెండు గిన్నెలల్లో ఎలితి లేకుండా నిండుగా పసుపు కుంకుమ పెట్టేసుకొని అమ్మ తల్లి నిండు నూరేళ్ళు నేను పసుపు కుంకుమలతోటి వర్ధిల్లేటట్టు నన్ను కాపాడు తల్లి అని అమ్మవారి దగ్గర పెట్టేసుకొని పూజ అనేది చేసుకోవాలి. ధాన్యం కొనుక్కొచ్చుకోవాలని చెప్పాను కదండి. నా దగ్గర ఐదు కుండలు ఉన్నాయండి. దీపావళి అప్పుడు నేను పెట్టుకుంటాను. ఐదు కుండలల్లో ఒక దాంట్లో గోధుమలు, ఒక దాంట్లో పప్పు, ఒక దాంట్లో ఉప్పు, ఒక దాంట్లో జొన్నలు, ఒక దాంట్లో ఇంకా ఇవ్వండి గోధుమలు వేసుకున్నాను. ఐదు ఇట్లలో ఐదు రకాలుగా వేసుకున్నాను. తల్లి నాకు ఎప్పుడు తిండికి లోటు లేకుండా చూడు తల్లి అని ఇవన్నీ పెట్టేసుకొని నిండుగా ఎలుతు లేకుండా పెట్టేసుకొని అమ్మవారి దగ్గర ఈ విధంగా పూజ అనేది చేసుకోవాలండి. ఈరోజు అమ్మవారికి కలశం పెట్టేసుకున్నాను కదండి. ఇంకా కామాక్షి దీపం కూడా పెట్టుకున్నాను. ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్కి ఐదు గంధం కుంకుమ బొట్లు పెట్టుకొని ఐదు తమలపాకులు పెట్టుకొని కామాక్షి దీపానికి కూడా గంధం కుంకుమ బొట్లు పెట్టేసుకొని పూలతోటి ఈ విధంగా అలంకరణ చేసుకున్నాను. ఉప్పు దీపం కూడా పెట్టుకున్నానండి. ఉప్పు దీపం ఈజీగా పెట్టుకోవచ్చు. ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్కి కూడా ఐదు బొట్లు పెట్టేసుకొని కుంకుమ గంధం బొట్లు పెట్టేసుకొని ఐదు తమలపాకులు పెట్టేసుకొని ఒక ప్రమిద తీసుకొని ఆ ప్రమిదకు చుట్టూ పసుపు రాసి ఐదు కుంకుమ బొట్లు పెట్టేసుకొని లోపటి సైడ్ పెట్టద్దండి. లోపటి సైడ్ నిండుగా ఉప్పు అనేది కింద పడకుండా నిండుగా ఉప్పు పోసి పసుపు కుంకుమ వేసుకొని ఇంకో రెండు ప్రమిదలు తీసుకొని ఆ ప్రమిదలకు గంధం రాసి ఐదు కుంకుమ బొట్లు పెట్టేసుకొని రెండు ఒత్తులు వేసి ఆ ఉప్పు మీద ఈ రెండు ప్రమిదలు పెట్టేసుకొని రెండు ఒత్తులు వేసుకొని నువ్వుల నూనె వేసుకొని ఈ విధంగా దీపారాధన చేసుకోవాలండి. ఇంకా ఒత్తులు వేసుకొని ఆయిల్ వేసుకొని దీపారాధన చేసుకున్నాను. దీపానికి పసుపు కుంకుమ అక్షంతలు వేసుకొని పువ్వు పెట్టేసుకొని పువ్వు దీపానికి దండం పెట్టుకున్నానండి. అమ్మవారికి చేసిన ఇంకా నైవేద్యం పెట్టేసుకున్నానండి. అమ్మవారికి కనకాంబరం పూలతోటి అష్టోత్తరం చదువుకుంటూ పూజ అయితే ఈ విధంగా బాగా చేసుకున్నానండి. నూట ఎనిమిది అష్టోత్తరాలు చదువుకుంటూ అయిపోయిన తర్వాత అమ్మవారికి దండం పెట్టేసుకొని ఇంకా అగరబత్తులు ఇచ్చేసి ఇంకా అమ్మవారికి అయితే తాంబూలం ఇచ్చేసానండి. నేను చిన్న అమ్మవారి దగ్గరికి కమ్మలు అయితే తీసుకున్నానండి. అంటే పాత కమ్మలు అవి బాగాలేవని ఎక్స్చేంజ్ చేశానండి. ఇంకా కొత్తవి అయితే ఏం కొనలేదు. ఒక ఆరు వేలు పడ్డాయండి. ఆరు వేలు వేసి మళ్ళీ అంటే ఈ రోజుకని కొనలేదు, నేను వారం రోజుల ముందటే కొన్నాను. కొన్న తర్వాత ఇంకా నేను అప్పుడే పెట్టుకుందాం అనుకుంటే మా ఫ్రెండ్స్ అన్నారు అక్షయ తృతీయ ఉంది కదా అప్పుడు అమ్మవారి దగ్గర పెట్టుకొని పెట్టుకో అని అన్నారు. ఇంకా అదేవిధంగా అమ్మవారు ఇంకా నాకు ఆ టైంకు ఇంకా ఇప్పించారు అనుకున్నానండి. అందుకని ఇంకా అమ్మవారి దగ్గర పెట్టేసుకొని నేను పెట్టేసుకుంటాను. ఇంకా హారతి పంచహారతి ఇచ్చాను, హారతి ఇచ్చేసాను, ధూపం ఇచ్చేసానండి, కొబ్బరికాయ కొట్టేసుకున్నాను. నేనైతే మా ఇంట్లో పూజ ఈ విధంగా చేసుకున్నానండి. మీరందరూ పూజ బాగా చేసుకున్నారా? మా పూజ నచ్చిందా? మరి మా మా పూజ నచ్చితే మాత్రం వీడియో లైక్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దండి. మీరందరూ హారతి తీసుకోనండి. చాలా చాలా హ్యాపీగా ఉందండి. ఉంటాను మరి, బాయ్ బాయ్.